ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క చిన్న వంట అంతా కూడా ఇది ఈ చిన్న పొయ్యి మీద మేము చేయబోతున్నాము. ఫ్రెండ్స్, నూనె అయితే పూర్తిగా కాగింది. ఇప్పుడైతే బావా దీంట్లోని ముక్కలు ఏ బా ఏదో అవ్వబోతుంది మొత్తానికి ఇక్కడ. ఫ్రెండ్స్, పైనుంచి చినుకులు అయితే పడుతున్నాయి, అందుకోసం అని చెప్పి ఇట్లాంటి సెటప్ అయితే చేసుకున్నాం. చూడండి, ఇదిగో తమ్ముడైతే గొడుగు అయితే పట్టుకున్నాడు. మేము తయారు చేసుకున్న ఈ చికెన్లలోని సగం ఈడే తినేసాడు.
అక్కడ చూడు, అక్కడ చూడు.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వరకు తయారు చేసిన చికెన్ పకోడా అయితే ఇదిగో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు అయితే చిన్ని వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. మా ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు వారం రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. మీ ప్రాంతాల్లోని ఈ వర్ష ప్రభావం అనేది ఏ విధంగా ఉంది అనేది కామెంట్ చేయండి. వాతావరణం అంతా కూడా వారం రోజుల నుంచి చాలా చల్లగా ఉంది, అట్లానే చాలా మబ్బుతో కూడి ఉంది అనమాట. ఇట్లాంటి సాయంత్రం పూట చల్లగా ఉన్నప్పుడు మనకు వేడివేడిగా ఏదైనా మంచిగా తినాలనిపిస్తుంది కదా. మేమైతే బయటికి వెళ్ళి ఏదైనా తిందాం అనుకున్నాం, కాకుండా మన రాజు అయితే అట్లా వద్దు బావ, మనమే కూర్చొని ఏదైనా తయారు చేద్దాం, మనం అందరం ఇలా కూర్చొని ఇలా తయారు చేసుకుని తింటుంటే బాగుంటుంది కదా అని చెప్పినప్పుడు నిజమే కదా అని చెప్పి ఈ యొక్క చిన్న వీడియో అయితే మేము ముందుకు అయితే తీసుకొస్తున్నాం. బావగారు, ఈరోజు ఏం తయారు చేయబోతున్నాం బావగారు?
బాగుంది, చికెన్ పకోడీ తయారు చేద్దాం.
చికెన్ పకోడియా? ఈ రోజు అయితే మనము ఈ చికెన్ పకోడా అయితే చేద్దాం. మీకైతే ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి, మీకైతే బలవంతం ఏమి లేదు. శనివారం రోజు మనకు మంచి క్యాంపింగ్ వీడియో అయితే మేము ముందుకు తీసుకురావడానికి అయితే మేము ప్రయత్నిస్తున్నాం. కాకుంటే ఈ వర్షాల వల్లనే కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది. బావగారు, మరి స్టార్ట్ చేద్దామా?
లేండి, మంట పెట్టండి లేండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క చిన్న వంట అంతా కూడా ఇది ఈ చిన్న పొయ్యి మీద మేము చేయబోతున్నాము. ఇదైతే ఒక సంస్థ అయితే ప్రొవైడ్ చేసింది అనమాట. ఇది కదా బావా, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు మన దగ్గర నుంచి.
రెండు వందల యాభై తీసుకున్నాను.
రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. ఇది పొగరాని పొయ్యి అనేసి ఇచ్చారనమాట. ఇది మీ ప్రాంతాల్లో కూడా బహుశా ఇచ్చి ఉండొచ్చేమో, ఒకవేళ మీరు తీసుకుని ఉంటే కామెంట్ చేయండి. పొగ వస్తుంది బా నిజంగా, నేనైతే ఇప్పుడు వాడలేదు, ఇది చూడలేదు.
పొగ అవుతుంది బామ్మర్ది.
పొగ వస్తుందా? సర్లే పెట్టండి. ఇదిగో చిన్నార బాయ్ అయితే మొదటగా చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, ఇవి అయితే పెడుతున్నాడు. తర్వాతనేమో నిప్పులు అయితే తీసుకొచ్చాడు. ఇదిగో కిందన కూడా కొన్ని పుల్లలు అయితే పెట్టుకున్నాం ఇలాగా, అంటే మండడానికి. మేమైతే కర్రలను పిలుస్తాం,
కొన్ని ప్రాంతాల్లో అయితే పుల్లలని పిలుస్తారు కదా.
పుల్లలని పిలుస్తారు, తర్వాతనేమో కట్టెలని పిలుస్తారు. మేము కట్టెలు అంటాం, పుల్లలు అంటాం, తర్వాత కర్రలు కూడా అంటాం. మీ ప్రాంతంలో మీరేమంటారో కామెంట్ చేయండి. ఇదిగో పొగ అయితే స్టార్ట్ అయిపోయింది.
రాదన్న గురు.
ఇది పొగరాని పొయ్యని ఇచ్చారు, మరి ఇది మండిన తర్వాత పొగ రాదేమో, అంటే పొగ వస్తుంది కాకుంటే తక్కువ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను.
అవునవునులే.
ఊదురా
వెలిగింది గురు.
వెలిగిందిరా, పొగ వస్తుంది రాదో మీకు కూడా చూపిస్తూ ఉండండి. ఈరోజు ప్రాక్టికల్ చేద్దాం దీనిపైన.
ప్రయోగాలు వస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఊరు పశువులు అయితే తీసుకొచ్చారు. కరెక్ట్గా ఐదు గంటలు ఐదు పావు మధ్యలోని మా వాళ్ళు అయితే తీసుకొస్తారు, అడవులకి తీసుకెళ్ళి ఉంటారు కదా. దీని పేరు ఏదేం పేరు రా? బుద్రియా?
బుదిరి బుదిరి.
లాస్ట్ వీడియోలో నేను చూశాను, దీని పేరు బుద్రి అంట. చూడండి, ఇది మంట అయితే మొత్తానికి వెలిగింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ పకోడాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇవైతే కలుపుకుందాం మసాలాలన్నీ.
ఫ్రెండ్స్, ఇదిగో మా మసాలా డబ్బా అనమాట. మా క్యాంపింగ్లలో ఉపయోగిస్తుంటాం ఈ మసాలా డబ్బా, మాకు చాలా పనికి వస్తుంది ఇది.
సరిపోద్ది.
కొద్దిగా చూడు సరిపోతుందా
చాలేమో.
సరిపోద్ది.
ఫ్రెండ్స్? ఇదైతే ధనియాల పొడి ఫ్రెండ్స్, ఇదైతే గరం మసాలా. బావా
మనకి ఇక్కడే మొత్తం సరిపోయినంతగా పెట్టుకోవాలేమో కదా.
చూడు బా, తర్వాత వేద్దాం చూద్దాం. సరిపోతుందా బా? కొద్దిగా వేద్దాం.
సరిపోద్దేమో బాగా.
ఇప్పుడైతే కొద్దిగా లెమన్ అయితే దీంట్లో పిండుతున్నాం. ఈ రెసిపీ అంతా కూడా మేము యూట్యూబ్లో చూసి చేస్తున్నాం, అంటే మాకు కూడా దీని గురించి పూర్తిగా తెలియదు, అందుకోసం అని చెప్పి బావ అయితే దీంట్లో కలుపుతున్నాడు.
అది
కాకుంటే దీంట్లో మనము అల్లం వెల్లుల్లి ముద్దనైతే కలపలేదు ఇప్పటి వరకు. ఇదైతే ఇప్పుడు కలిపేద్దాం. విసిని బా,
వేసేద్దామా?
అల్లం వెల్లుల్లి ముద్ద అయితే ఓకే. కొద్దిగా ఎక్కువైందేమో, పర్లేదా?
సరిపోద్ది.
సరిపోద్దేమో.
ఈ ప్లేట్లో కూడా ఏం లేదురా, వేస్తాను మొత్తం.
మొత్తం వేస్తే మరి ఎందుకు
బాబా ఎక్కువైనా కూడా ఏం కాదులే, మనమే తింటాం కదా, చేసి చూద్దాం.
ఎలాగొస్తుందో చూద్దాం మరి.
అంతే. లేదు కొద్దిగా కారం తక్కువైందేమో అనిపిస్తుంది నాకు కదా బా.
అవునవును, పసుపు కూడా కొద్దిగా తక్కువ అయినట్టుంది, కలర్ ఏం రావట్లేదు చూడదు.
వేయాలి వేయాలి.
అదే ఫ్రెండ్స్, దీంట్లోనే మా వాళ్ళు ఏం చేశారంటే ఈ కరివేపాకు అయితే చాలా ఎక్కువ కలిపారు. అట్లనే కిందనైతే పచ్చిమిర్చి అవుతుంది. ఈ పచ్చిమిర్చి అనేది తక్కువైపోయింది, ఈ ఆకులు అనేవి ఎక్కువైపోయాయి. పర్లేదు వేసేద్దాం.
కలిపేద్దాం మరి.
ఎట్లా తయారు చేస్తారా లేకపోతే ఎట్లా తయారు చేస్తారు మన ఆ వీడియో వీడియోలో ఎలానే చేశారు కదరా.
ఇలానే.
కొద్దిగా వంట నూనె కూడా దీంట్లోనే కలుపుతున్నాము. ఇలా కలుపుతుంటే అల్లం వెల్లుల్లి ముద్ద దీంట్లో కలుపుకున్నాం కదా, ఆ స్మెల్ అయితే తగులుతుంది. అప్పుడే నోరు ఊరడం అనేది స్టార్ట్ అయింది. ఏదైనా కూడా సాయంత్రం పూట ఇట్లా తయారు చేసి తినడం అందరితో కలిసి బాగుంటుంది.
అవును.
కాకుంటే ఏమంటారు కొద్దిగా శ్రమ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ ఇందాక జీలకర్ర పొడి అయితే కలపలేదు, మర్చిపోయామన్నమాట. ఇప్పుడు మళ్ళీ కలుపుతున్నాం. ఇక్కడ పెట్టుకున్నాక చెప్పొచ్చు కదరా.
లేదు బా, ఇది నేను మర్చిపోయి నేస్తుంటే ఇంకా నేస్తామో అనుకుంటున్నాను నేను.
కలుపు కలుపు బావగారు. ఇప్పుడు వరిపిండి కలిపేద్దామా?
కలిపేద్దాం బా మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వరిపిండి. ఇదేదో ఉందిరా, ఇది ఇవన్నీ వస్తుంటాయి, మరి ఇవన్నీ సర్దుకుని పోవాలా.
చూడండి ఏంటి
ఇప్పుడు శనగపిండి అయితే దీంట్లో కలుపుతున్నాం. ఇది మొత్తం వేసేద్దాం కదా బా.
వేసేద్దాం మరి.
బయట మన వాళ్ళు ఏం చేస్తారంటే బా, ఎర్రగా కనిపించడం కోసం ఫుడ్ కలర్ అనేది పెడతారు. మనం దీంట్లో వేయం కదా, మనకు దొరికే కారం ఇదంతా పెడతాం కాబట్టి అంత కలర్ అయితే కనిపించదు. బయట అనుకుంటే అవన్నీ కూడా పెడతారు, కానీ అది హెల్త్కి అంత మంచిది కాదంట బా.
రెడ్గా బావా కడాయి పెట్టు పెట్టు
పెట్టాలా? అంటుకుంటుంది అంటారా?
చూడు.
మంచిగా వెలుగుతుంది బా
మంచిగా వెలుగుతుంది. అసలుకి కొత్త పొయ్యి, కొత్త పొయ్యి కాదు.
అందుకు పొగ రాదన్నారు బా, అందుకు పొగ రాదన్నారు. చూసా లేదు,
ఇదేట్రా సరిపోయిందా? దీని
సరిపోయింది సరిపోయింది. అలా ఉంచు, అలా ఉంచు.
సరిపోయింది
ఇది కదులుతుంది కదా ఇలాగా, అంతేనా?
అంతే.
కదులుతుంటుందా బా? ఫ్రెండ్స్ నూనె అయితే పూర్తిగా కాగింది. ఇప్పుడైతే బావా దీంట్లోని ముక్కలు ఏ బా, పైనుంచి చెంకులు కూడా పడుతున్నాయి.
వేయండి వేయండి. చినుకులు పడుతుంటే అదేమంచి చెయ్యరు చెయ్యనంటుంది, అది సౌండ్ వస్తుంది.
ఓకే ఓకే, బాగానే బాయిల్ అయినట్టుంది నూనె.
అన్న చేయి కిందకి పెడతా చూడు, ఆయిల్ దగ్గరికి అంటుకొని పోతుంది.
మొత్తానికైతే మంచిగా సలసల సలసల అవుతుంది.
అవునవును మరుగుతుంది. ఈ పైన చూడండి, గొడుగైనా పట్టండి రా, వాటర్ పడుతుంది.
చాలా బాగుంది బా. కొద్ది కొద్దిగా ఇట్లా చేసుకుందాం బావా, కాకుండా టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది.
అవునులే
ఒక కిలో తీసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే చికెన్ ఇది. మరి ఎంత తయారవుతుందో చూద్దాం. ఆహా ఆహా, ఏదో అవ్వబోతుంది మొత్తానికి ఇక్కడ.
చూద్దాం మరి మన చేతిలో ఏమొస్తుంది మరి.
ఆహా, ఏ ఎలా వచ్చినా కూడా పర్లేదు, బాగానే ఉంటుందిరా. అందరితో కలిసి తినేది మంచిగా రాకపోయినా కూడా మంచి ఫీల్ అనిపిస్తుంది.
అవునవును, ఏదో మనం బయట తీసుకుంటే డిసప్పాయింట్గా అవుతామేమో కానీ.
అవును, మనం తయారు చేసింది కాబట్టి బాగానే ఉంటుంది. మన వాళ్ళు అయితే మంచిగానే తయారు చేస్తారు, వాళ్ళతో మనం కంపేర్ చేయకూడదు.
పోటీ పడకూడదు. చూడు బా కొద్దిగా కలుపు. అయిపోయిందేమో దించి.
అరే జతిన్ రా, పట్టు పట్టు, చేపట్టు చేపట్టు చేపట్టు.
అమ్మో వద్దురా రే, వద్దురా రే జతి.
మా ఊరు కిందనే చిన్ని పొలం అయితే ఉంటుంది. చుట్టూతో వాతావరణం గమనించవచ్చు మీరు, చాలా చల్లగా మబ్బులతో కూడి ఉంది. గత వారం రోజుల నుంచి ఇదే పరిస్థితి మా ఊర్లోనైతే. తుల్లుతుంది రాజు.
వాట్సాప్ చినుకులు పడుతున్నాయి బా.
ఓహో కరెక్టే.
బా మరదలు గొడుగు తీసుకురెళ్ళు.
చూడు తమ్ముడు, ఏదైనా చిన్న గొడుగు తీసురా, మనకు పైన పెడదాం.
చినుకులు పడుతున్నాయి కదా.
మళ్ళీ స్టార్ట్ అయిపోతుందమ్మా వర్షం, మళ్ళీ బయటకు పెట్టాం.
ఈ చినుకు ఒకటి, అది గాలి ఒకటి స్టార్ట్ అయిపోయింది ఇంకా.
తీసుకెళ్ళిపోతాం, ఈజీగానే ఉంది.
ఫ్రెండ్స్ పైనుంచి చినుకులు అయితే పడుతున్నాయి, అందుకోసం అని చెప్పి ఇట్లాంటి సెటప్ అయితే చేసుకున్నాం. చూడండి ఇదిగో తమ్ముడైతే గొడుగు అయితే పట్టుకున్నాడు. ఇదైతే రెడీ వచ్చింది కాబట్టి తీసేద్దాం, అంతే కదబ్బా. అమ్మ అమ్మ ఓయ్
రెడీ అయిపోయింది.
అదిగో పడిపోయింది.
పడిపోయింది ఒకటి. ఇదేంట్రా
జాగ్రత్తరా,
సరిగా తీబా, గాలి కలగా.
మంట ఇటు వచ్చేస్తుందిరా. బావగారు మీరు రెడీగా ఉండాలా?
బాగుంది.
దేనికి తినడానికా?
వేయడానికి బాగుంది అక్కడ ముక్కలు
ఉండండి ఉండండి, ఇది కూడా తీసేద్దాం. పెద్దది ఉంటే బాగుంది మనకు గరిటె, కాకపోతే కొద్దిగా చిన్నదైంది. Okay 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 బావగారు పెట్టండి ఇప్పుడు మళ్ళీ అట్లానే విడివిడిగా పెట్టండి, బాగా బాగా వస్తుంది. ఇది అవుతుంటుంది.
చాలా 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 మరుగుతుంది.
ఇది మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
ఏంటి స్టార్టింగ్ వచ్చిందా?
మీకు తినాలనిపించకపోయినా నాకు తినాలనిపిస్తుంది.
నాకు పెద్దదే కావాలి. కావాలి నాన్న?
తిను తమ్ముడు, తీసుకోరా.
వద్దా నీకు? సరే నేను తింటాను. తింటావా?
తెలుసు నువ్వు ఏది పెద్దదో అదే తీసుకుంటావు. ఓహో
ఆడికి మళ్ళీ ఇస్తున్నావా?
ఎలా ఉంది తమ్ముడు?
బాగుంది.
ఇప్పుడు తినలేదా నేను?
అవునా?
Chicken pakodi ఇప్పుడు దాకా తినలేదా? మంచిది.
ఎలా ఉంది బా?
బాగుంది బాగుంది.
బాగుందా?
నిజం చెప్పాలంటే మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి బా.
సరిపోయింది.
కాకుంటే మనకు కారం ఇంకొద్దిగా వేసి ఉంటే బాగుండు. పచ్చిమిర్చి ఉంది కదా.
పచ్చిమిర్చి ఉంది కాబట్టి సరిపోతుంది అనుకున్నాను నేను కూడా.
అవును ఫ్రెండ్స్, మీకైతే అదేంటి చికెన్ పకోడీ కాదు అలా కనిపిస్తుంది అంటారు. ఫుడ్ కలర్ వేసుకోలేదు కదా మాకైతే, మీకైతే అలానే కనిపిస్తుంది. తినడానికైతే చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మనము ఈ వంట అనేది ఐదు ఐదు పావుకైతే మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం వచ్చాము, ఇదిగో ఎనిమిది నిమిషాలు తక్కువ ఏడు గంటలు అయితే అవుతుంది. ఇంకా ఇప్పటికి అవ్వలేదు, బాగా టైం తీసుకుంటుంది. వెనకాల చూస్తున్నారు కదా మా ఊరంతా కూడా చీకటి అయిపోయింది. వీధి లైట్లు కూడా మన రాజు వెళ్ళి ఇందాక ఆన్ చేశాడు. ఇదిగో తమ్ముడైతే పట్టుకున్నాడు. ఇప్పటి వరకు మేము చేసుకున్నది, మేము తయారు చేసుకున్న ఈ చికెన్లలోనే సగం ఈడే తినేసాడు.
అక్కడ చూడు, అక్కడ చూడు,
ఎలా చూస్తున్నాడు మళ్ళీ.
ఇందా రెడీగా ఉన్నాడు తినడానికి. ఇప్పటికీ ఒక పావు కిలో తినేసాడు ఈడే కదరా. తిన్నావు లేదా?
తినడానికి తీసుకొచ్చారు కదా. తినేసాను.
తిన్నావు లేదా? ఓకే, ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు.
నువ్వెంత తిన్నావు నాన్న?
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు వరకు తయారు చేసిన చికెన్ పకోడా అయితే ఇదిగో. కొద్దిగా నిమ్మకాయ పిండి తిందాం. అన్నీ అది తీసుకోండి మీరు.
తీసుకున్నట్టు మొత్తం తినేస్తాడు రాజే.
తినండి, ఇద్దరు ఉన్నారు కదా.
తినేస్తాను మరి, ఏం చేస్తాం మరి, తినేద్దాం. ఫ్రెండ్స్ మేమైతే ఇందాకే దీనికంటే ఎక్కువ ఉండాలి, కాకపోతే మేము చేసామంటే ఆ చేస్తూ మేమైతే సగం తినేసామన్నమాట, అందుకని తక్కువ కనిపిస్తుంది మీకు. తిన్నానా?
తిను.
ఒక ముక్క తిందాం. ఆల్రెడీ మేమైతే ఇందాక చెప్పాము కదా, ఆల్రెడీ తినేసాము. ఇప్పుడైతే మళ్ళీ అందరితో కలిసి తింటున్నాము.
మీకు చూపించడం కోసం. ఇందాక కూడా చూపించామనుకోండి, అది వేరు ఇది వేరు.
ముక్కలు అయితే బాగానే వచ్చాయి, కరకరలాడుతూ పొడి పొడిగా తినడానికి అయితే బాగుంది.
బాగుంది, కారం కారంగా నాకైతే నచ్చింది.
ఆ పచ్చిమిర్చి లాంటిది ఒకటి వేసుకుంటారు నోట్లో,
లేదు నన్ను
పచ్చిమిర్చి వేసుకున్నామనుకో ఇంకా పరిగెట్టడమే వాటర్ కోసం.
మరి అది తినడానికే పెట్టుకునేది అది.
లేదు, అది అది కలిపి తింటే బాగుంది.
కానీ నేను మాత్రం తినను.
మా చిన్నర బావకి ఇవ్వండి, చిన్నర బావ అయితే మంచిగా తింటాడు పచ్చిమిర్చితోని.
ఇది కూడా మా దగ్గర కూడా ఉన్నాయి పచ్చిమిర్చి.
ఇవ్వండి చిన్నర బావకి ఇవ్వండి, ఇందాక బాగా ఇష్టపడ్డాడు.
బామర్ది.
నువ్వైతే జోలో చిప్ కూడా తినేస్తావు కదా.
ఇది ఒక లెక్క.
కాదు,
డాబా ఇప్పుడు నీ రివ్యూ కూడా ఇవ్వు.
తినండి తినండి, తినిన తర్వాత మిగిలితే ఇవ్వండి రా,
మిగిలకపోతే లేదా
తినేయండి రా.
అలాగేమి ఉండదు కానీ నువ్వు వచ్చేదాకా ఉంటుంది. లేదు గురు, మిరపకాయలు ఉన్నాయి చిన్నగా అయినా సరే మంచి కారంగా ఉన్నాయి.
అవునా,
ముక్కు నుంచి ఏదో నీళ్ళు వస్తున్నాయి నాకు.
అయిపోతుంది నాకు కూడా.
అమ్మా రాబా, నీకు కూడా రాబా తిను. ఇలాగుంటే మేమే మొత్తం తినేలా ఉన్నాం.
తినండి రా. నేనైతే చిన్నగా నిమ్మకాయ అయితే దీంట్లో పిండుకుంటున్నాను. తమ్ముడు నీకు ఓకే కదా?
ఓకే.
ఇదేంటి ఇక్కడ రసం తక్కువ, ఇది గింజలు పడుతున్నాయి.
చేతి
మనం ఇందాక తినేసాం కదా తమ్ముడు, అది తీస్తున్నప్పుడే, అందువల్ల ఇది అంత మంచి టేస్ట్ అయితే అనిపించట్లేదు. అంటే ఏదైనా కూడా ఫస్ట్ తిన్నదే రుచి అనేది అనిపిస్తుంది. బావగారు మీకు ఎలా అనిపించింది బావగారు? మీరు మాట్లాడలేదు వీడియోలో అంతగా.
బాగుంది బామర్ది. కరివేపాకు కొద్దిగా తక్కువ వేసాం, కరివేపాకు బాగుంది.
ఎక్కువ ఉంటేనే బాగున్నా?
సూపర్. మనం ఎప్పుడు బయటికి వెళ్ళి తినడం వేరు బా, ఈ విధంగా అందరు కలిసి ఇంట్లో ఇలా తయారు చేసుకొని తినడం అందరితో ఇది ఒక వేరు కదా.
బాగుంది
బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఈ బాండింగ్ అనేది ఒక్కొక్కప్పుడే దొరుకుతుంటుంది.
అంతే. కానీ మన టీంతో ఏదైనా చేద్దామంటే అది జరుగుతుంటుంది. అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది.
ఒకరు ఉంటే ఒకరు ఉండకుండా ఉంటే అదొకలా ఉంటుంది.
అవును.
అందరు ఉన్నప్పుడు చేసుకొని తింటే బాగుంటుంది కదా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియో అనమాట. మేమైతే ఇది వీడియో చేద్దాం అనుకోలేదు, కాకుంటే చిన్న ఏమో ఇట్లా తయారు చేద్దాం బామర్ది ఇట్లా చికెన్తోని అని చెప్పినప్పుడు సరే మనం కూడా చూపిద్దాం చిన్నగా అని చెప్పి ఇదైతే చేసాం. మీకు నచ్చిందో లేదో ఎలా వచ్చిందో కూడా తెలియదు వీడియో అయితే. మీకు నచ్చుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎప్పుడు కూడా మన ఛానల్లోని మనం చేసే వంటలే కాదు, అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా ట్రై చేయాలని చెప్పి ఈరోజు అయితే ఇట్లాంటిది అయితే ట్రై చేసాం. ఈ యొక్క చల్లటి వాతావరణానికి వర్షం పడేటప్పుడు ఎవరన్నా కొత్తలు చూస్తుంటే ఒకసారి మన ఛానల్ని ఒకసారి చూడండి, మీకు నచ్చితే తప్పకుండా ఉన్న వీడియోస్ అన్ని కూడా. ఇట్లాంటి వీడియోస్ అయితే కాదు, మన ఛానల్లోని మా గిరిజనులకు సంబంధించిన వీడియోస్ అయితే చాలానే ఉంటాయి. మీకు ఆ వీడియోస్ నచ్చితేనే మన ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లానే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం, క్యాంపింగ్ వీడియోలో ఉంటాం మళ్ళీ ముందుకి. అంతవరకు అయితే సెలవు, Bye friends.
Bye friends.
దీంతో పాటుగానే క్యాంపింగ్లో మనము ఏదైనా మంచి ఫుడ్ అయితే ట్రై చేద్దాం, అది కూడా కామెంట్ చేయండి. మాకు అందుబాటులో ఉండే వనరులతోనే తయారయ్యేది అనమాట. కామెంట్ చేయండి, అది వీలైతే మనం ఆ క్యాంపింగ్లోనే అదంతా కూడా చేద్దాం, మర్చిపోతారు.